సముద్రం లోపల పడవ మీద వల ఎలా వేస్తున్నారో చూడండి గైస్. అంటే చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది గైస్ మొత్తం అంతా. ఏదో అయితే సముద్రం ఒడ్డుకి ఏదో ఈడ్చుకొచ్చేసాం కింద. చూడండి గైస్ ఎన్ని చేపలు పడ్డాయి మాకైతే, చాలా అంటే చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. ఇంటికైతే తీసుకుని వచ్చాం చేపలన్నీ. హాయ్ హలో గైస్, నేనే మీ Sivaram. ఈ వీడియోలో అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు అయితే చెప్తాను చూడండి గైస్. ఒక మత్స్యకారుడు సముద్రం ఒడ్డు నుండి లోపలికి వెళ్ళి చేపలు ఎలా తెస్తాడో మొత్తం ప్రాసెస్ అంతా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మేమైతే చూస్తున్నారు ఈ వల అయితే లోపల పెట్టుకెళ్ళాలి. అక్కడ సముద్రం ఒడ్డున అంటే తెరల దగ్గరికి తీసుకెళ్ళి పెట్టాలి అక్కడ వెళ్ళి. చూడండి గైస్, మేమైతే కింద నుండి పైకి లేపుతున్నాం. చేతులు అయితే వలలో నుంచి కింద పెట్టాలి. మా తాతయ్య సైడ్ అయితే రాయలు ఉంటాయి, నా సైడ్ అయితే కట్టలు ఉంటాయి. ఎందుకంటే నా సైడ్ అయితే కొంచెం తేలిగ్గానే ఉంటుంది, మా తాతయ్య సైడ్ అయితే కొంచెం చాలా బరువుగా ఉంటుంది. ఇలా ఏదోలా తీసుకురావాలి ఇక్కడికైతే. మేమైతే ఇక్కడ ఇలా తీసుకొచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ అక్కడ పడవ ఉంది కదా చివరిన అయితే మీకు కనిపిస్తుందా, ఆ పడవ కూడా సేమ్ అలాగే తీసుకురావాలి. మనకి కావాల్సినవన్నీ తీసుకొచ్చుకో ఒడ్డున పెట్టుకోవాలి, కిరటాల దగ్గరికి ఒడ్డున పెట్టుకోవాలి. గాయస్ ఈ కర్ర అయితే ఎందుకు పెడుతున్నారంటే మనం నార్మల్గా చేతులతో పెట్టగలం చాలా కష్టం, ఇలా దూర్చుకునే పెట్టగలాలి కర్ర అయితే. ఇలా తాడు అంటే నేను చూడండి గాయస్ ఎలా మూలలు వేస్తున్నాను, ఎందుకంటే మనం పొట్టుగా ఉంటాం కాబట్టి ఇక్కడైతే మనకి భుజాల మీదకి అయితే అందదు కర్ర అయితే, అందుకనే మొదలు వేయాలి ఇక్కడైతే. చూడండి గాయస్ ఎలా తీసుకెళ్తుంది మేమైతే. అంటే మన వెయిట్ అంతా మనకి కాళ్ళ మీద మన భుజం మీద ఉంటుంది మొత్తం వెయిట్ అంతా అయితే. చూడండి గైస్ ఇప్పుడైతే మేమైతే కర్ర తీసేస్తాం చూడండి. ఎందుకంటే ఇందాక అక్కడ డౌన్గా ఉంది కాబట్టి మనకి రెండు మొదలు వేసాం. ఇప్పుడైతే కర్ర తీసేసి జస్ట్ నార్మల్గా అంటే ఏ మొదలు వేయకుండా జస్ట్ నార్మల్గా కర్ర అయితే అందులో దూర్చేయాలి. చూడండి మా వాడైతే ఎలా దూర్చేస్తున్నాడో, ఎందుకంటే అక్కడ డౌన్గా ఉంది కాబట్టి ఇందాక వేయాలి. ఇప్పుడైతే హైట్గా ఉంది, ఇక్కడ అవసరం లేదు మనం అయితే. చూడండి ఎలా తీసుకెళ్తామో, అంటే చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది గైస్ మొత్తం అంతా. ఏదో అయితే సముద్రం ఒడ్డుకి ఏదో ఈడ్చుకొచ్చేసాం కింద. మా తాతయ్య అయితే ఇక్కడైతే బల్ల అయితే బాగా సెట్ చేస్తున్నాడు. ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ ఈ బల్ల ఎందుకు వేస్తారంటే మన boat అంటే సముద్రం లోపలికి వెళ్ళిన తర్వాత దాని మీద నుంచి ఒక కత్త ఉంటుంది, ఇటువైపు అటువైపు అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అది మన కత్త అయితే సముద్రంలో నుంచి ఈదాలి, అంటే కంట్రోల్ చేయాలి. boat అటువైపు వెళ్ళాలి మొత్తం మా తాతయ్య దీని మీద నుంచి కంట్రోల్ చేస్తాడు. నేనైతే మాకు బోట్లో అవసరమైన అన్ని తీసుకొచ్చేస్తాను చూడండి. నా చేతిలో ఉన్నది బొంగ, ఇటువైపు ఉన్నది కవర్లు ఉన్నాయి. అవి సముద్రంలోకి వెళ్ళిన తర్వాత చేపలు పెట్టిన తర్వాత చాలా అవసరం ఉంటాయి. ఆ బొంగలు అయితే చేపలు వేస్తాం, ఇటువైపు అయితే మన కవర్లు ఉంటాయి. ఆ కవర్లు అయితే చేపలు మనం తెప్పించినప్పుడు అయితే మన ఒంటి మీద వేసుకుంటాం, ఎందుకంటే దానికి డస్ట్ అయితే పట్టకుండా మన ఒంటి మీదకి. ఇలాగ మా తాత ఇప్పటికే చాలా కంగారు పెట్టేస్తున్నాడు. ఇందాక తీసుకొచ్చాం కదా, ఇక్కడ అయితే వల ఉన్నది. ఆ వల అయితే సేమ్ ఆ పడవ ఉంది కదా, ఆ పడవలకు ఎక్కించాలి. ఇప్పుడైతే వల అయితే మొత్తం అంటే అన్ని రెడీ కట్టుకుంటే లాస్ట్లో అయితే వల ఉంటుంది. ఇంకా తీసుకెళ్తున్నాం చూడండి, నలుగురు నాలుగు పక్కల ఉండాలి. ఉండిన తర్వాత నా సైడ్ అయితే రాయలు ఉంటాయి గైస్, చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది నా సైడ్ అయితే. ఏదోలాగైతే కష్టపడి తీసుకెళ్ళిపోవాలి లోపలికైతే పడవలకు ఎక్కించాలి. చూడండి మా వాళ్ళు అయితే ఎలా మోసుకెళ్తారో దాన్ని అయితే.
యాక్చువల్గా అయితే ఇవాళ అయితే చాలా అంటే చాలామంది మోయాలి, కానీ మనకి మనుషులు ఎవరు లేక ఒక 4 మెంబర్స్ మాత్రమే లోపలికైతే పెట్టుకుని వెళ్తున్నాం. చూడండి, మనకైతే ఒక వ్యక్తి అయితే పడవ లోపల ఉండాలి, కానీ ఎవరు లేక నేను ఏం చేయాలో అర్థం కాక లోపలికైతే నేను వెళ్ళాను. దాని మీద వెయిట్ పెట్టి లోపలికైతే తీసుకున్నాం వల ఎంతనైతే. నా సైడ్ అయితే రాయలు ఉంటాయి చెప్పాను కదా ఇందాకైతే, మా తాత సైడ్ అయితే కట్టలు ఉంటాయి. అంటే ఈ వల అలా ఎందుకు పడుతున్నాం అంటే పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా పెడితేనే మనకైతే పడవ అయితే సముద్రం లోపలికి వెళ్ళిన తర్వాత అంటే మొగ్గైకుండా ఉంటుంది, అంటే కరెక్ట్ కొట్టకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, నేనైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే పైకి లాగుతున్నాను, అంటే పర్ఫెక్ట్గా ఉండాలి ఈ వల అయితే. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి అయితే మనం అయితే కర్రలే మోసుకొని వచ్చేస్తున్నాం దీని మీదకైతే. మా నాన్న చూడండి చివరినైతే ఎలా ఉన్నాడో, ఆ కర్రలని తీసుకొని వస్తున్నాడు. ఈ కర్రలు అయితే పడవ మీద ఎక్కించేసిన తర్వాత దీన్ని ఏంటంటారు అంటే దీన్ని కోలకర్ర అంటారు. ఈ కర్రను అయితే మీకు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలా అయితే కర్రలు పెట్టేసిన తర్వాత మనకైతే సముద్ర లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి ఎలా తీసుకెళ్తున్నాం. కిరటాలు అయితే చాలా డేంజర్ ఉండాలి గైస్. ఇక్కడైతే కిరటాలు వస్తున్నాయి గైస్, చూడండి మీరైతే. ఇక్కడే చాలా అంటే చాలా ప్రమాదకరం మనకైతే. ఒక తర కొట్టినా మొత్తం అంతా అంటే పడవైతే ఇంకా మొగ్గేసేస్తుంది సముద్ర లోపలికైతే. చూడండి గైస్, మా ఓడైతే బలచెక్క అయితే రెండు కాళ్ళు పెట్టేసి కోలకర్ర అయితే బ్యాక్ సైడ్ ఎలా అంటున్నారు. ముందుకి బ్యాక్కి వెళ్తుంటేనే మన పడవ అయితే అలా రన్నింగ్లా అవుతుంది, లేదంటే అల్లదు. చూడండి గైస్ ఎలా చేస్తున్నాము. మా ఓలైతే దగ్గరికి అయితే ఒక కిరటాలు దాటేసినట్టుగా ఇంకానా వీళ్ళు కర్రల బ్యాక్ సైడ్ లాగుతున్నారు కదా, అంటే ఎన్ని మొత్తం 3 ఒకసారి పడాలి సముద్రంలోకి అయితే. అలాగైతే మన పడవ అయితే మూవ్ అవుతుంటుంది, లేదంటే చాలా కష్టం అయిపోద్ది. చూడండి ఇక్కడైతే మనకి బొంగు ఉన్నది, ఒక డొక్కు కూడా ఉన్నది, వాటర్ కూడా ఉన్నది. అన్న వాటర్ రేట్ అని అలా వచ్చేసింది, పడవ మునిగిపోద్ది అని అనుకుంటారు, కానీ ఏ ప్రమాదకరం జరగదు. వాటర్ మునిగిపోయినప్పుడు మనం అయితే బయటకైతే తీసేసి పడేయాలి వాటర్ అయితే. ఇక్కడ చూడండి మా తాతయ్య అయితే ఒక ఇందాక చెప్పాను లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇలా చేస్తే మనకి boat మొత్తం కంట్రోల్ అయితే మా తాతయ్య కంట్రోల్ చేస్తాడు. అంతే, అటువైపు మా తాతయ్య మొత్తం కంట్రోల్ చేసుకుంటాడు. ఓకేనా గైస్. సముద్రం లోపల పడవ మీద వల ఎలా వేస్తున్నారో చూడండి గైస్. మా తాతయ్య అయితే కట్టలు విసురుతున్నాడు, మా కుర్రోడైతే ఒక రాయలు విసురుతున్నాడు చూడండి. అంటే 1 by 1 విసరాలి, కట్టలు రాయలు 1 by 1 నీటిలో పడాలి పక్కగా. అలా అయితేనే మనకి వల అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎలా వేస్తున్నారో వల అయితే. గాయస్ అందరికీ సారీ, ఎందుకంటే మనకి వల లాగినప్పుడు అయితే మనకి వీడియో తీయడం అవ్వదు. ఎందుకంటే మనకి ఒక 4 మెంబర్స్ మాత్రమే ఉన్నారు లోపలైతే, మనకి వీడియో తీయడానికి అవ్వట్లేదు. మన వల లాగాలి కాబట్టి వీడియో తీయడానికి అవ్వదు. అందరికీ సారీ, క్షమించండి నన్ను అయితే. నెక్స్ట్ టైం పక్కాగా మీకు అయితే మంచిగా వీడియో తీసి పెడతాను, ఎందుకంటే ఇక్కడైతే మనుషులు ఎవరు లేరు కాబట్టినే.
మీరు చూస్తున్నారు గైస్, మీరైతే వల అయితే అలా వేస్తుంటే పక్కాగా 100% boat అయితే రన్నింగ్లో ఉండాలి. రన్నింగ్లో ఉంటేనే మన వల అయితే వేసిన వల అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే ఒక దగ్గర ఉండిపోదు. మీరు చూడండి గైస్, మా వల అయితే బ్యాక్ సైడ్ అయితే ఎలా తీస్తున్నారో, అంటే ఇందాక చెప్పాను కోలకర్ర అంటాడు, బ్యాక్ ఫ్రంట్ అలా వెళ్తేనే మనకి పడవ అయితే అలా వెళ్తుంటుంది, లేదంటే చాలా కష్టం. మా ఓడైతే బయట నుంచి అయితే స్నాక్స్ తెచ్చుకున్నాడు చూడండి ఎలా తింటున్నాడో. నాకైతే ఇమ్మని ఇవ్వలేదు, అడిగాను, ఇందాక కోపం పడిపోయాడు వీడియో తీస్తున్నానని. లాస్ట్కి అయితే చేపలు ఎన్ని పడ్డాయి మీకైతే మొత్తం చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ఎక్కువ చేపలు పడ్డాయి, మొత్తం చూపిస్తాను చూడండి. ఇందాకైతే ఒక ఇన్సిడెంట్ జరిగింది గైస్. ఇక్కడైతే మనకి మా తాత అయితే బల్ల అయితే పర్ఫెక్ట్గా చేస్తున్నాడు చూడండి గైస్. ఈ బల్ల మీద అయితే ఇద్దరు మనుషులు కూర్చోపోయిన వల్ల అయితే ఇది ఇరిగిపోయింది, ఎందుకంటే ముక్కు పోయింది. చూడండి గైస్ ఎన్ని చేపలు పడ్డాయి మాకైతే, చాలా అంటే చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. ఇంటికైతే తీసుకుని వచ్చాం చేపలన్నీ. ఈ చేపలు అయితే మొత్తం డివైడ్ చేస్తారు, మంచి చేపలన్నీ ఒక దగ్గర పెడతారు, అంటే ఒక ముళ్ళ చేపలన్నీ ఒక డివైడ్ చేస్తారు. అలా చేసిన తర్వాత మంచి చేపలన్నీ ఒక రేటుకి వెళ్తాయి. అంటే మన దగ్గరికి ఎవరన్నా వచ్చి ఆ చేపలన్నీ కొనుక్కొని వెళ్తారు. మన ఇంటికి డైలటర్కి వస్తారు, అంటే చేపలు పడ్డాయని టాక్ వస్తుంది బయటికి, వాళ్ళకి ఇన్ని చేపలు పడ్డాయని టాక్ వచ్చిన తర్వాత మన ఇంటికి వచ్చి చేపలు కొనుక్కొని వెళ్తారు. మనం పడిన చేపలన్నీ మొత్తం ఆల్మోస్ట్ అన్ని కానగడతలు ఉన్నాయి చూడండి గైస్. నాకు తెలిసి అయితే మీ ఫేవరెట్ పీస్ కూడా చాలా మందికి కానగడితే ఎక్కువ మంది ఏ తింటారు. ఇప్పుడు కౌంట్ చేసిన చేపలన్నీ ఎలా అమ్ముతారంటే మనకి ఒక 20 పుంజులు ఒక పనం వస్తాయి. పుంజుడు వచ్చేసి 4 చేపలు పుంజుడికి, అలాగేంచి 20 పుంజులు కౌంట్ చేయాలి. కౌంట్ చేసిన తర్వాత దాన్ని పనం అంటారు. అలాగేంచి చేపలు 20 పుంజులు వచ్చేసి మనకి 80 చేపలు వస్తాయి. 80 చేపలు ఒక ఇంచుమించు ఒక 1000 రూపాయలు 1200 ఉంటుంది మనకైతే. అలాగేంచి ఎన్ని పనాలు వస్తాయి, ఎన్ని చేపలు అంటే ఎన్ని డబ్బులు వస్తాయి మనకైతే. ఈ వీడియోలో అయితే మీరైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ పక్కగా తెలుసుకుని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి గైస్, ప్లీజ్ ఒక లైక్. మన ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా వస్తే చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కండి, ఓకేనా, మర్చిపోకండి. మీకైతే ఒక మంచి మంచి వీడియోస్ అయితే పక్కాగా తీసుకొని వస్తాను.